మల్కాజ్గిరి అంత పెద్ద పార్లమెంటులో ప్రాతినిధ్యం వహిస్తున్న అన్నగారు ఇప్పుడు మాట్లాడతారు మనందరికీ. Thank you Rajendra అన్న.
Thank you Nagaraju. ఎవరు చూసినా పాత మిత్రులు కాబట్టి వీళ్ళతోటి ఒకరోజు రెండు రోజులు కాదు, వందల సార్లు కలిసిపోవచ్చు, వందల సార్లు. మా తమ్ముడు అంటేంద్ర నరేందర్, మరో తమ్ముడు శ్రీనివాస్, సింగజోగి శ్రీనివాస్, నాగరాజ్, చిట్టుల రవీందర్, మా సమ్మన్న, వెంకటనారాయణ, సత్యనారాయణ, మా వెంకట్రాముడు, పైన మా వీరసమన్న, పెద్దలు చిరంజీవి గారు, అలోక్ గారు, అందరి పేరు పేరు నేను అనుకోకుండా 2002లో నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు అనేక మంది మిత్రులతో ఉద్యమంలో పాల్గొన్నాను. అసలు సకల జనుల సమ్మె సందర్భంగా చిన్న చిన్న కులాల వాళ్ళే ఎక్కువ ఐక్యతతో ఎక్కువ కార్యక్రమాలు చేసిన చరిత్ర నేను కళ్ళారా చూసాను. వీళ్ళ ఇన్స్పిరేషన్ తోటి నేను ఒకసారి ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, ఇందిరా పార్క్ దగ్గర మేమెక్కడ వెనకబడతామో మేమెక్కడ వెనకబడతామో అని చెప్పి చిన్న చిన్న కులాలు కూడా పెద్ద ఎత్తున అక్కడ సంఘీభావం చెప్పిన వేదికలో పాల్గొండే వీళ్ళని చూసి ఒకసారి చెత్త కుప్పల మీద పేపర్లు ఏరుకునే వాళ్ళు, ప్లాస్టిక్ పేపర్లు ఏరుకునే వాళ్ళు, వాళ్ళు కూడా మాలో సంఘం అని చెప్పి వాళ్ళు కూడా సంఘం చేసిన నేను కళ్ళ చూసాను. అంటే కులానికి చిన్న వాళ్ళే కావచ్చు, కానీ సమాజ దృష్టిలో లేదా మనకు మనగా కొంచెం చిన్నవాళ్ళు అనుకున్నప్పటికీ కూడా ఎక్కువ ప్రాంతాలు తిరిగిన వాళ్ళు, ఎక్కువ చైతన్యాన్ని సంతరించుకున్న కులాలు కూడా సంచార జాతి కులాలే.
రెండో అతి ముఖ్యమైనది చిరంజీవి గారు నేను కళ చూసి చెప్తున్నాను, ధైర్యానికి, సాహసానికి, త్యాగానికి కుదరలేని కులాలు కూడా సంచార జాతుల కులాలు. పెద్ద సుఖాలకి అలవాటు పడ్డలు కాదు మా వాళ్ళు. ప్రతితో రాజకీయ ఇది అందుకోవాలి అది అందుకోవాలని పడ్డోళ్ళు కాదు కాబట్టి సాహసవంతంగా ఉండేది ఉన్నకాడికి. మొత్తానికి అటుపట్టి ఇటుపట్టి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చిన తర్వాత నేను మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయినా. అయిన తర్వాత ఇక మామూలు లైన్ కట్టింది మొత్తం. ఇంతకుముందు పరిచయం కాబట్టి అందరు లైన్ కట్టి మా మోహన్ కూడా ఉన్నాడు ఇక్కడ. లైన్ కడితే ఒకసారి మా ఫైనాన్స్ సెక్రటరీ గారు రావడానికి 10 నిమిషాలు పట్టింది నా దగ్గర రావాలని. మొత్తం బ్లాక్ చేసి పడేసింది మా వాళ్ళు. నెల తరబడి బ్లాక్ చేసింది, ఒక రోజు రెండు రోజులు బ్లాక్ చేసింది. నేను ఏం సార్ ఇట్లా మీరు ఆర్థిక మంత్రి, మీరు ఇట్లా వందల మంది వచ్చి బ్లాక్ చేస్తూ ఉంటే మేము ఎట్లా కలవాలి మిమ్మల్ని, కష్టమవుతాం సార్ అని చెప్పి అని ఇంకొక మాట అన్నాడు. అంత స్మెల్ వస్తాను సార్, నేను స్ప్రే చేసుకో కొట్టించుకోవాలని అన్నాడు మా ఫైనాన్స్ సెక్రటరీ. నేను ఎక్కడో కాడ మీటింగ్లో పోయి నా ఛాంబర్లో సెంటు వాసన వస్తుందంటే బాధపడేవాడిని, కానీ చెమట వాసన వస్తుందని చెప్పినందుకు సంతోషపడుతుందని చెప్పాను. నా పక్క పంటి ఒక గొప్ప ఛాంబర్ ఉంటుంది, ఒక హాల్ ఉంటుంది ఫైనాన్స్ డిపార్ట్మెంట్. మా వెంకటరామన్ తెలుసు, వెంకటరామన్ తెలుసా? వెంకటరామన్ మా మోహన్ ఎంత రెగ్యులర్గా వచ్చాడు. దాన్ని వీళ్ళకి అంకితం చేసింది. నా పక్క పంట ఉండేటువంటి ఆ ఛాంబర్ వీళ్ళకి అంకితం చేసింది. అక్కడే తినేది, అక్కడే చర్చించుకునేది. ఎంత బాధాకరమైందంటే ఆనాడు అనేక కులాలు వాళ్ళ వాళ్ళ కులాలుగా సర్టిఫికేట్లు లేకపోవడం వల్ల, గుర్తింపు లేకపోవడం వల్ల, చదువుకోవాలి పిల్లలు అన్నప్పుడు ఏదైనా కులం వాళ్ళు చదువుకోవాలన్నప్పుడు ఆ కులం రికార్డు లేకపోతే, ఆ కులానికి గుర్తింపు లేకపోతే వేరే కుల సర్టిఫికేట్ తీసుకొని చదువుకున్నాడు, వేరే కులాలకు పోయి చదువుకున్నాడు. నేను అసలు కులమే లేకపోతే ఫస్ట్ అడిగేదే సర్టిఫికేట్లో నీ కులం ఏంటిది, నీ మతం ఏంటిది, నీ నేషనాలిటీ, ఈ మూడు పక్కా ఉంటాయి. మరి ఈ కాలంలో వాళ్ళకి ఎన్ని సంవత్సరాలుగా కులాన్ని అడిగేటువంటి ఈ వ్యవస్థలో కులం కూడా గుర్తించకపోతే వాళ్ళు ఎట్లా చదువుకుంటారు అనేది చర్చ. నువ్వు ఎన్నెన్నిసార్లు మీటింగ్ పెట్టాము, అనేక మందితో కొట్లాడ పెట్టుకోగా పెట్టుకోగా చాలా సంవత్సరాలు కొట్లాడ పెట్టుకోగా మొత్తానికి ఆ కులాలకు కొంత సర్టిఫికేట్ ఇచ్చి మొదలైంది.
అది కూడా ఆర్టీఓ మాత్రమే ఇవ్వాలి, ఎంఆర్ఓకి హక్కు లేదు అని చెప్తే మొత్తం మీద కుల సర్టిఫికేట్ ఇచ్చి మొదలైన తర్వాత మేము ఒక దాన్ని పని చేసాం. ఊకే ఇట్లా మీరు వచ్చుడు మంచి లేదు, నేనే ఒక 40-50 రోజుల పాటు, అసెంబ్లీ హాల్ నెంబర్ 1 దాన్ని డెడికేట్ చేసుకున్నాను చిరంజీవి గారు. మొత్తానికి ఇగో అసెంబ్లీ అంటే ఏంటిది, చట్టసభలు అంటే ఏంటిది, మీరు ఎక్కడున్నారు, మీకు ఏం కావాలి, మీకు ఇక్కడ రావాలని చెప్పి నేనే ఆనాడు ఒకరోజు కాదు 2 రోజులు కాదు 40 రోజుల పాటు 40 days అన్ని కులాలతోటి ఒక 2 hours 3 hours నేనే ఇంటరాక్ట్ అయ్యాను, స్వయంగా నేనే ఇంటరాక్ట్ అయ్యి అని రాసుకునేది సమస్యలు చేసుకొని చివరికి ఒక పని చేసిన చిరంజీవి గారు. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మంత్రులు, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ఎంపీలు, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అప్పుడు కౌన్సిల్ చైర్మన్ బీసీనే ఉండే, అసెంబ్లీలో కూడా చైర్మన్ స్పీకర్ గారు బీసీ, అందరినీ కలిపి ఒక 3 రోజుల పాటు బీసీ ఇక్కడ ఉన్నారు. 3 రోజులు. 3 రోజులు పెడితే అప్పుడు మా ముఖ్యమంత్రి గారికి అనుమానం వచ్చింది, ఏందేమో పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది అక్కడ అసెంబ్లీలో, మేమే కొంచెం భోజనం తెచ్చుకుంటాను, మరి తింటాను, ముచ్చట పెట్టుకుంటాను, జరుగుతా అన్నీ అక్కడనే చూస్తాను, మా వాళ్ళు అసెంబ్లీ చూస్తాను, కిందికి ఎప్పుడైనా వస్తామని అనుకుంటాను. పెట్టి నేను అక్కడ పెట్టి 3 రోజుల పాటు, ఈ 40 రోజుల పాటు ఏదైతే నేను సమీకరించినటువంటి సమాచారం దాన్ని ఆ 3 రోజుల బీసీ కాన్ఫరెన్స్ పెట్టినాను. వీళ్ళ బతుకులు గివి, మనం వాళ్ళు నోరు లేని వాళ్ళు ఏం చేస్తే బాగుపడుతూ మన ఒక దిశ నిర్దేశించాల్సిన కర్తవ్యం ఉంది. వాళ్ళు అడగరు కావచ్చు మనకు, మన బాధ్యత. తెలంగాణ తెచ్చుకున్న తర్వాత కూడా ఈ జాతులకు, ఈ ప్రజలకు ఎక్కడో వాళ్ళ విముక్తి జరగకపోతే, గుర్తింపు రాకపోతే, ఉన్నంతలో కొంత ఆర్థికంగా బలపడకపోతే ఇంకెప్పుడైతుంది? తెలంగాణ కేవలం భౌగోళిక తెలంగాణ కోసం మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రం వస్తే పెద్ద మార్పు వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు భావించేది కాబట్టి దానికి కొంత పునాది వేయాల్సిన సక్కర ఉంది, దానికి బాటలు వేయాల్సిన సక్కర ఉంది అని చెప్పి నేను మాట్లాడిన తర్వాత దాని తర్వాత అనేక వచ్చినాయి, అవన్నీ చెప్తే ఇప్పుడు ఉండదు. కానీ దాని ఫలితమే 250 రిజిస్టర్స్ కూడా వచ్చినాయి. దాని ఫలితమే ఎక్కడ బ్యాంకులతో సంబంధం లేదు. మీ ఆర్థిక మంత్రి ఉండి ప్రతి 3 నెలలకు ఒకసారి బ్యాంకుల మీటింగ్ పెట్టి, ఎక్కడ బ్యాంకుల మీటింగ్ పెట్టినా, మా పూసవెల్లలో లేదా మా బుక్కాయ వాళ్ళకు ఎవరి పెద్ద రుణాలు వచ్చేది కాదు.
కానీ ఏం చేస్తారంటే వాళ్ళకు క్రిస్టియన్ రేట్లు ఉండవు, వాళ్ళకు బ్యాంక్ అకౌంట్ ఉండవు, వాళ్ళకు షూరిటీ పెట్టే ఉండడు, నీకు షూరిటీ పెట్టే ప్రాపర్టీ కూడా ఉండదు. అంటే జీవితాంతం వీళ్ళ పిల్లలకు చదువుకుందామన్నా, ఓ ఇల్లు కట్టుకుందామన్నా, ఓ చిన్న బిజినెస్ చేసుకుందామన్నా ఒక 5 పైసల బిల్ల కూడా ఆనాడు బ్యాంకులు సపోర్ట్ చేసే పరిస్థితి. అప్పుడు మేమే చర్చోపచర్చలు పెట్టి బ్యాంకులతో సంబంధం లేకుండా కొంత మనం ఆర్థికంగా వీళ్ళకి అందియాలని చెప్పి 50,000 రూపాయలు మళ్ళీ రిటర్న్ కూడా 100 నేను ఆర్థిక మంత్రి మీద 50,000 రూపాయలు మళ్ళీ కట్టే అక్కర్ లేకుండా ఇచ్చేసేస్తాం. 1,00,000 రూపాయలు, అలా 20,000 ఏమో బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్, 80,000 రూపాయలు సబ్సిడీ గవర్నమెంట్. అది ఎంతమందికి అందినాయి, ఎట్లా అందింది అదంతా మరొక వేరే విషయం. మేము చేసే స్కీమ్ చెప్తుంది 10 లక్షల వరకు ఈ జాతులన్నిటికీ కూడా అవసరమైనది 10 లక్షల రూపాయలు కాబట్టి ఈ 10 లక్షల రూపాయల లోపు రుణం వరకు వాళ్ళ గ్యారంటీ లేకుండా ప్రభుత్వ గ్యారంటీతోటే సబ్సిడీనే 50% ఉంది కాబట్టి మిగతా డబ్బు బ్యాంకు ద్వారా ఇప్పించే సిస్టానికి పెట్టినది. అది దాని ఫలితంగా వచ్చినాయి. నేను ఉన్నప్పుడు కొంత ఇచ్చినాను, దాని తర్వాత పోయిన తర్వాత చేసిన పని గురించి చెప్తున్నాను. ఒకసారి వచ్చింది మా ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో మా వాళ్ళు సీట్లు వస్తుంది, వీళ్ళు ఎంట్రన్స్ రాయాలి, అప్లై చేయాలి, ఎక్కడ చేస్తారంటే నేను ఒక హోల్సేల్ ఒక పని చేసి ఈ సంచార జాతుల పిల్లలకి దరఖాస్తులు లేకున్నా, ఎంట్రన్స్ లేకున్నా ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలకు అడ్మిషన్ ఇప్పించే పనికి శ్రీకారం చుట్టాను. నాకు ఇప్పటికీ బాగా గుర్తు, 3,000 4,000 పిలిచాను, 4,000 ఎంతమంది లిస్ట్ ఇస్తారో అంతమంది పిల్లలకి ఎంట్రన్స్తో సంబంధం లేకుండా సంచార జాతుల పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్లో అడ్మిషన్ ఐడియా ఉండాలి. ఆనాడు వట్టిగా లేదు. నేను ఉన్నంత వరకు ఈ ఆరోగ్య శాఖ మంత్రి అయింది, కొంత డిస్కనెక్ట్ అయిపోయినా, కరోనా వల్ల పెట్టుకోవాలని పుట్టుకోవాలని అయిపోయినా, ఒక్కో కలవకుండా అయిపోయినా ఏ విషయం కానీ 5, 4.5, 5 సంవత్సరాల కాలం పాటు నిరంతరంగా పనిచేస్తున్నాను, నిరంతరంగా పనిచేస్తున్నాను. చివరికి ఇవాళ హైదరాబాద్లో ఒక వైశ్య హాస్టల్ వస్తే ఏం జరిగింది, ఒక రెడ్డి హాస్టల్ వస్తే ఏం జరిగింది, ఒక గౌడ హాస్టల్ వస్తే ఏం జరిగింది, ఒక వెలమ హాస్టల్ వస్తే ఏం జరిగింది. కాబట్టి మా బుడిముక్కలలో కూడా ఒక హాస్టల్ ఉంటే ఎట్లుంటుంది.
మా మొండి వాళ్ళకు రాష్ట్రం ఎట్లుంటుందని చెప్పి అందరికీ మా వాళ్ళు ఎక్కడో కరీంనగర్ నుంచి హైదరాబాద్కి వస్తే బస్సు దొరకకపోతే లాడ్జీలలో పడుకునేటువంటి పరిస్థితి ఇక్కడ ఉండదు. మా వాళ్ళకు బస్టాలలో పడుకునే పరిస్థితి ఉన్నది. మా పిల్లలు కూడా ఇక్కడ మాకు ఒక చదువుకునే సెంటర్ ఉండాలి, మా వాళ్ళకు కూడా ఇక్కడ సేమ్ ఒక సెంటర్ ఉండాలి, మా వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు ఇక్కడ ఉండాలని చెప్పి కొంతమంది కులాల పరంగా కడతామని చెప్పి అన్నారు. కులాల పరంగా నువ్వు ఇష్టం ఉన్నా లేకపోయినా ఉన్నాయి కులాలు, కులాలు పోవాలని చెప్పి అందరం కోరుకుంటున్నాం, కుల వ్యవస్థను వ్యతిరేకిస్తున్నాం. కానీ నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కులం అంటూ ఉందని చెప్పి ఇలా మా వాళ్ళకు 78 కులాలకు ఆ కులాల యొక్క పాపులేషన్ బట్టి మేము ఆనాడు ఆత్మగౌరవ భవనాలకు భూమి ఇచ్చాం. చిరంజీవి గారు ఒకసారి తీసుకొని వచ్చింది పొద్దున పొద్దున, మాకు తెలియదు సార్ మా జాన్ రాదు పద్మశాలి కదా అంటే లేదు మాకు అంటే ఎన్నెంతమంది అవుతున్నారు ఆనాటికి ఎన్ని కులాలు అయితే ఉన్నాయో అన్ని కులాలకు ప్రత్యేకంగా మంచి బ్రహ్మాండంగా నియోపోలి స్థాయిలో ఉంటుంది. అక్కడికి కడించింది 100 కోట్లకి ఎగబడి దగ్గర కొంతమందికి ఇచ్చిన కొంతమంది ఏమో మాకు ఉప్పల్ బాగా అయితే వాళ్ళు జరిగింది. కానీ ఇవాటి కూడా 79 సంవత్సరాలు గడిచింది. వాటి సంచార జాతుల సమ్మేళనానికి అధికార కార్యక్రమానికి 2 లక్షలు అయితేనే మురిసిపోతున్నాం, 4 లక్షలు అయితేనే మురిసిపోతున్నాం. కానీ అసలు ఎక్కడున్నాం మనం, మనం ఏం చేయాలి దాని మీద ఎందుకో చిరంజీవి గారు చాలా ఆవేదనతో చెప్తున్నారు. చైతన్యానికి కుదరలేదు తెలంగాణలో, తెలివికి కుదరలేదు తెలంగాణలో, అన్ని విషయాలు తెలుసు, కానీ ఎక్కడో లోపం మాత్రం ఉంది. ఆ లోపాన్ని సర్దిద్దుకోకపోతే ఈ 79 సంవత్సరాలు ఇంకా 70 సంవత్సరాలు ఇట్టే ఉంటారు. నేను ఎవడు కాపాడు? నీ చరిత్రలో రాసుకో, నీ చరిత్ర వేరే వాడు రాకపోతే, నీ గురించి ఎవడు కొట్లాడకపోతే, నీ చరిత్ర ఎవడు చెప్పకపోతే, నీ చరిత్ర నువ్వే చెప్పుకోవాలి, నీ కోసం నువ్వే కొట్లాడుకోవాలి. అవునా కదా? పార్టీలు ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, వ్యక్తులు వస్తారు పోతారు. కానీ నేను పదే పదే చెప్తున్నా, మరోసారి చెప్తున్నా, ఎప్పటి వరకైతే మీరు మీకు ఒక మొగమాట ఉంటుంది, 40 కులాలు 40 మంది కూర్చొని పెడతారు, 40 మంది మాట్లాడతారు. కాదు, 40 కులాలున్నా 70 కులాలున్నా ఒక 5గురినో 6గురినో మంచిగా ఎన్నుకోండి. అన్ని కులాల అన్ని జాతుల సమస్యలు చెప్పేవాళ్ళని ఎన్నుకోండి, మంచిగా ప్రజెంట్ చేయండి, ప్రజెంట్ చేయండి. వారు చెప్పిన రెండోది, నువ్వు ఎప్పుడు కూడా ప్రేమతో మీ సమస్యలు పరిష్కరించారు గుర్తుపెట్టు. మీరు ఎప్పుడైనా చూడండి, వాళ్ళంతటా వాళ్ళే ముందుకొచ్చి మీ సమస్యలు పరిష్కరించడం ఎవడు ఉండడు, ఎవడు ఉండడు.
కానీ మీ ఓట్లు అక్కడ ఉన్ననాడు, మీ అవసరం నాడు వాళ్ళంతా వాళ్ళే మీ దగ్గరికి వస్తారు, వాళ్ళ మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే పాలకులు, నేను మళ్ళీ చెప్పబోతున్నా, నేను చెప్పాలని మళ్ళీ చెప్పబోతున్నా, పాలకులు ఎప్పుడు కూడా మీ మీద ప్రేమతో సమస్యలు పరిష్కరించరు. పాలకులకు మీ ఓట్లు అవసరమైనప్పుడు మీ వాళ్ళ అధికారం కోసం మీకు అప్పుడప్పుడు రాయితీలు ఇచ్చిపోరు. మీకోసం పనిచేసిన వేరే ఉంటాడు, మీ ఓట్ల అవసరం కోసం పనిచేసిన వేరే ఉంటాడు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరు ఎవరినైనా అడగాలి. చిరంజీవి గారు మీరు సమస్య చెప్పడానికి వచ్చింది తప్ప మీరు మా కోసం చేయమని చెప్పి అడగాలి. కానీ నిరంతరంగా తెలంగాణ ఉద్యమంలో మిమ్మల్ని ఫోర్ఫ్రంట్లో పెట్టుకున్నాం, మీ స్ఫూర్తితో మీరు కొట్లాడితే మాత్రమే వేరే విషయం. కానీ అధికారం వచ్చిన తర్వాత నిరంతరంగా ఎవరి సర్టిఫికేట్ కోసం పనిచేయలేదు, ఎవరి సర్టిఫికేట్ కోసం పనిచేయలేదు, లేదా వీళ్ళు మాకు నాకు చేస్తారని చెప్పి పనిచేయలేదు. కానీ నా బాధ్యత, నేను ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్ చదువుకున్న పిల్లగాన్ని, నేను సోషల్ ఆకలిని దుఃఖాన్ని భరించిన వారిని కాబట్టి, ఈ ఆకలితో దుఃఖంతో చదువుకున్న నేను కాబట్టి, నేను ఆర్థిక మంత్రి అయినా కాబట్టి నా జాతి పిల్లలు ఆకలితో ఉండొద్దని చెప్పి సన్నబియ్యం స్కీమ్ వచ్చింది, అక్కడి నుంచి వచ్చింది. సన్నబియ్యం స్కీమ్ అక్కడి నుంచి వచ్చింది. మీకు తెలుసు తెలియదో, 165 గ్రాములు పెట్టాలి, పిచ్చిగా పడేస్తుంది. 165 గ్రాములు కాకుండా తినేంత అన్నం పెట్టమని చెప్పింది. ఆనాడు ఒక ఇన్సిడెంట్ చెప్తే బాధ అవుతుంది. సన్నబియ్యం పెట్టాలన్నప్పుడు 650 కోట్లు కావాలని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది. నేను 650 కోట్లు కదా, 100 కోట్లలో ఈ సన్నబియ్యం అయితే చెప్పాను. అధికారులు తీసుకొస్తే అట్లా కాదా, ఇట్లా దొడ్డు బియ్యం జాగాలో సన్నబియ్యం పెడుతున్నావా, కొత్త బియ్యం పెడతలేడు, దొడ్డు బియ్యం కానీ 27 రూపాయలు, సన్నబియ్యం కానీ 32 రూపాయలు, the difference amount is 5 rupees only, ఎట్లా అన్నం పెడుతున్నావు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి అర్థం చేసి సన్నబియ్యం స్కీమ్ తీసుకొచ్చాను. కాబట్టి నేను ఒకటే, మనం ఇవాళ మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను, ఇంకా ఆనాడు చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా, మీకు రెండు బాధ్యత. ఒక బాధ్యత మీ కుటుంబాన్ని పోషించుకునే బాధ్యత తప్పులేదు, కానీ ఇంకొక బాధ్యత అణగారిన వర్గాలు, ఆత్మగౌరవం కోల్పోతున్న వాళ్ళు. ఇవాళ ఏ అంబేద్కర్ స్ఫూర్తి, అంబేద్కర్ గారి స్ఫూర్తి డెవలప్మెంట్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చెప్పాడు. సమస్త సంపదలు సమస్త ప్రజలకి ఉపయోగపడాలని చెప్పి చెప్తున్నాడో ఆ సమస్త సంపదలు సమస్త జాతికి ఉపయోగపడుతుందని చెప్పే అనుభవంలో వచ్చింది. కాబట్టి ఇవాళ రాజ్యాంగబద్ధంగా పాలించమని, రాజ్యాంగబద్ధంగా మీరు మాకు స్కీములు ఇవ్వమని చెప్పి కోరుతాను తప్ప అడుక్కుంటలేము మనం. ఇతను చిరంజీవి చెప్పారు, అడుక్కుంటే వచ్చేది కాయో పండో మాత్రమే, కొట్లాడితే వచ్చేది మాత్రమే హక్కులు, కొట్లాడితే వచ్చేది మాత్రమే సమస్య. అట్లయితే సమస్య పరిష్కారం, లేకపోతే పరిష్కారం. కాబట్టి కుటుంబాన్ని పోషించే బాధ్యత మీరు పేదరికంలో ఉంటారు వెళ్తున్నా కూడా ఉద్యమాన్ని నడపడం కూడా మీ ఇంకొక భుజం మీద ఉండాల్సి. వీళ్ళు మొత్తుకుంటారు, చిరంజీవి గారు మొదటివాడు కాదు, చివరి వాడు కూడా కాదు, గుర్తుపెట్టు. ఆడపడతాడు, అక్కడ తమిళనాడులో ఎట్లయింది, యూపీలో ఎట్లయింది, ఇంకెక్కడ ఎట్లయింది, ఎన్ని చెప్పినా ఏం లాభం ఉంటుంది? మాట్లాడతారు ఇట్లా అన్నా, ఇట్లా పెట్టన్నా, అట్లా పెట్టన్నా అని పెట్టమంటారు. ఎంతమంది ఉంటారు, ఏం చేస్తారు మనకు తెలియని కదా. అయినా మాలాంటి వాళ్ళం తప్పు చేస్తలేమంటే చైతన్యం మీకు కాదు, అవగాహన మీకు కాదు. వేస్తే గోలు కొట్టాలి, వేస్తే గోలు కొట్టాలి. గోలు కొడితే సత్తా లేని వాడు ఏం చెప్తున్నావు, ఎంత మొత్తం ఏమవుతుందో చెప్పు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఇవాళ ఒకటి తాత్కాలికమైన సమస్య. నేను మన పోయి మీకు తెలుసు, ఫస్ట్ పోయినా నేను పోతే అక్కడ మీ స్టేట్లో డిఎన్టీ చేస్తారని. కానీ మా వాళ్ళకి ఏం స్కీమ్ ఉన్నాయా మరి జాతర పోవాలంటే నిజంగా సార్ అన్నీ ఉన్నాయి, కానీ మా డిఎన్టీగా గుర్తింపు పొందిన కానీ మీ రాష్ట్రం డిఎన్టీ లేదు, ఇక్కడ డిఎన్టీ లేదు, ఇక్కడ లేదు. మీరు మీ రాష్ట్రాన్ని డిఎన్టీ గుర్తించకపోతే కేంద్ర ప్రభుత్వ పథకాలు వచ్చే ఆస్కారం లేదు. కాబట్టి రాష్ట్రం సిగ్గుపడాల్సిన లేదు. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే Telangana more progressive state, per capital income చాలా ఎక్కువ ఉంది, అదే ఎక్కువ ఉండొచ్చు, కానీ అంతరాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఉన్నోడిని చూసి నిజమే బంజారాహిల్స్లో 100 కోట్ల ఎకరం కూడా ఉంటుండొచ్చు, కానీ మాలాంటి వాళ్ళకు ఇక గుడిసెలు కూడా దిక్కులేని పరిస్థితి. మాలాంటి వాళ్ళకి తీసుకుని ఎక్కడో ఇల్లు ఇస్తే వాళ్ళకి ఉపాధి లేక చచ్చిపోతుంది. ఎందుకనే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఇవాళ చిరంజీవి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే అలసిపోకు సార్. ఇవన్నీ మేము 25 ఏళ్ళు చేసినాం, మేము అలసిపోలేక మళ్ళా సందర్భం ఇది నివురు కప్పిన నిప్పు లాంటిది. కుంపటి, కుంపటి అంటే అర్థమైంది, కుంపటి ఉంటుంది, ఉంటేనే మళ్ళీ మంట. మీరంతా ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు, దాంట్లో ఏం అనుమానం లేదు. ఎక్కడో నాడు మళ్ళీ సందర్భంగా ఊదుతో కూడా వస్తాడు. ఊదినప్పుడు వాడు ఆపలేడు, గుర్తుపెట్టుకో. తప్పకుండా కొట్లాడాలని కొట్లాడడం ఇష్టం. ఇప్పుడు మనం కొట్లాడి చెప్పి కొన్ని వచ్చింది, మళ్ళీ రాబోయే కాలంలో కొట్లాడదాం తప్పకుండా. మాలాంటి వాళ్ళతో ఒక మాట చెప్పబోతున్నాను, ఏ పదవిలో ఉన్నవనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత గొప్ప పదవి ఉన్నది ఇంపార్టెంట్ కాదు. ఉన్నంత కాలం ఎవరి కోసం తపన పట్టు, ఎవరి కోసం ఆలోచించడం ఇంపార్టెంట్. లీడర్లు చాలామంది ఉంటారు, కానీ ఎవరి పక్షాన ఉండాలి? కుటుంబంలో 10 మంది పిల్లలు ఉంటే ఏ కొడుకైతే బలహీనంగా ఉంటాడో, మీరు ఇక్కడ చూడండి, ఏ కొడుకైతే బలహీనంగా ఉంటాడో, ఏ కూతురైతే బలహీనంగా ఉంటుందో తల్లికి తండ్రికి వాళ్ళ మీదనే ప్రేమ ఉంటుంది. అయ్యో ఈ బిడ్డ పేదరికంలో ఉన్నది, బిడ్డ కష్టంలో ఉన్నది, ఈ కొడుకు కష్టంలో ఉన్నదని చెప్పి ఆ తల్లి తండ్రి వాళ్ళ పక్షం ఉన్నారు. రాజకీయాల్లో ఉండేవాడు కూడా అదే ఆలోచన ఉండాలి. ఎవరి వైపు ఉండాలి? వీళ్ళేదో చేస్తారని కాదు, వీళ్ళు ఇస్తారని కాదు. రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్న ఏ నాయకుడైనా కూడా ఇవాళ అణగారిన వర్గాలు ఉన్నారు. 79 ఏళ్ళు అవుతుంది, ఇప్పటికి కూడా వాళ్ళకు వాళ్ళ బతుకులలో మార్పు రాలేదు, వాళ్ళకు రాజ్యాధికారం ఇక్కడ భాగస్వామ్యం లేదు. వాళ్ళ పక్షాన ఉండాల్సిన బాధ్యత ఎవరో చెప్పాల్సిన అక్కర్లేదు, తప్పకుండా సెల్ఫ్ ఇంపోజ్ చేసుకున్నాల్సిన అక్కర్ ఉంది. కాబట్టి ఈ సభలో పాల్గొన్న మళ్ళీ ముఖాలు చూసుకుని అందరు మళ్ళా అందరూ ఐక్యమైన ఉన్నారు, అదే స్ఫూర్తిలో ఉన్నారు. ఈ స్ఫూర్తిని, ఈ ఐక్యతను మరింత గొప్పగా కొనసాగించండి. అలాంటి వాళ్ళం పోవాలంటే పోవడానికి ఉంటామని చెప్పి, మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నమస్కారం, శుభాకాంక్షలు.